గారు.
హలో సార్ ఎవరండి?
సార్ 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 స్టిఫెన్ Paul అండి నా పేరు.
సార్ సార్ నమస్తే, ప్రైజ్ అండి.
ప్రైజ్ లార్డ్ అయ్య గారు, బాగున్నారా?
బాగున్నా, దేవుని దయ వల్ల.
<laughs> అంతా ఏసయ్యదే సార్. అది మీ పరిచర్య గంగాధర్ గారే కదా మీరు?
అవును సార్, అవునండి.
ఆ, అయ్యా మీ పరిచర్య బాగుందండి. అసలు ఎంతో మంది నేను చూసే గాని మీలాగా పరిచర్య చేసే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు సార్ ఈ రోజుల్లో. అందుకే మిమ్మల్ని అప్రిషియేట్ చేద్దామని ఫోన్ చేయించారన్నమాట.
Thanks అండి.
ఆ, ఎక్కడండి మనం మ- మనది ఎక్కడ చర్చు?
పాపాపాలెం,
ఆ
పాపాపాలెం ఎబినేజర్ ప్రార్థనా మందిరం, పాపాపాలెం.
బాబాయ్ పాలెం అంటే ఏ ఊరది?
ఇక్కడే చీరాల పక్కనే ఇప్పుడు బైపాస్ ఉంది కదా, ఒంగోలు బైపాస్.
ఆ, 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 ఆ.
ఒడిశా దాటిన తర్వాత పాపాయపాలెం అంటే ఎవరు మీరు వాటర్ పాపాపాలెం చీరాల మధ్యలో ఉంటుంది వాటర్, పాపాపాలెం.
Okay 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 okay. ఆ,
ఎన్నాళ్ళు మనం చేయలేదండి సువార్త, ఆడ భలే ఇబ్బంది పెట్టారు.
ఎక్కడా? ఆ, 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 ఆ.
అదే గవర్నమెంట్ పనిలో మీరు చేయడానికి లేదు, అందరు మార్చేస్తున్నారు.
అది బాపట్ల దగ్గర.
ఇది చీరాల దగ్గర గవినవారిపాలెం అని అందరూ యాదవులు మన మన వాళ్ళు
ఆ, ఆ,
వాళ్ళు ఎవరు అందరూ కాదు, ఆడవాళ్ళు కూడా వాళ్ళు చేసి వెళ్ళిపోతారు, వాళ్ళ పని వాళ్ళు మన ఇంటికి రావట్లేదు, రోడ్డు మీద చేసి పెద్దమని కూడా చెప్పారు.
ఆ,
చెప్పిన ఎన్లా నలుగురు పది మంది కుర్రోళ్ళు చేయడానికి లేదు, మా ఊరు మొత్తం మార్చేస్తున్నారు, అందరూ మా హిందువులు తక్కువైపోతున్నారు అని పెద్ద పెద్ద జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని కేకలేశారులే.
ఆ, ఆ.
సరే అయ్యా మేమే వెళ్తాం అయ్యా అని మనం తగ్గించి మనం వచ్చేసాం, వేరే ఊరు వెళ్ళాం.
ఇదే ఏడు పండి వీళ్ళు యాడిపోయినా.
అయితే ఏమైందిలే, మనం వాళ్ళ సువార్త ప్రకటించినట్టే వాళ్ళకి కూడా మనం
ఆ ఆ, ఆ, ఆ,
ఇంకొచ్చేసాం. ఏదో ఏదో చేసాం. ఈరోజు వాటర్ లేవు, అటు వాడిపాలెం అటు చేసి వచ్చేవాళ్ళు అయిపో దానైపేట అవి చేసాం.
ఆ, ఆ,
ఈరోజు నేను సాయంత్రం అయిపోతుందిలే, నేను మన పాపపాలెంలోనే ఊరు పక్కదిలే,
ఆ,
నేను ఇక్కడ చేసేసి మీటింగ్ అయిపోయి సాయంత్రం ఇంకా అయిపోతుంది ఇవాళ.
ఆహాహా.
మీరు ఎక్కడండి?
సార్ మాది ఇక్కడ గుంటూరు అండి.
ఓకే
ఆ గుంటూరు బ్రాడీపేట.
ఓకే అండి.
ఆ, అయితే నేను ఇక్కడ ఈ హైదరాబాద్ లో ఉంటాను. ఈరోజు వచ్చింది ఏంటా అని చూస్తే మీరు బాగా పరిచర్య బాగుంది, మీది నెంబర్ తీసుకున్నా.
సరే సరే అండి.
గంగాధర్ గంగాధర్ ఫాస్ట్ గారు బాగా పరిచర్య చేస్తారండి, ఇంతవరకు అటువంటి పరి పరిచర్య దమ్మున్న పరిచర్య నేను ఎక్కడా చూడలేదు అని చెప్పి. ఇప్పుడు ఈ కలవల సతీష్ ఉన్నారండి, ఎప్పుడు కూడా వీళ్ళు పరిచర్య చేయరండి వీళ్ళు.
అదేలే అయిపోయాలే, మన పని మనం చేసుకెళ్తాం,
పరిచయ కల ఆ, అంతే. ఏ సార్ మీరేమైనా జా మీరేమైనా జాబ్ చేస్తారా ఇదేనా?
దేవుడే చూసుకుంటాడండి. నేను జాబ్ మానేసి జాబ్కి వచ్చాములే, మా అక్క మా బావాళ్ళు వాళ్ళతో పాటు కలిసి చేస్తాను.
ఆహా, జాబ్ మానేశారా? ఆ, బ- జాబ్ మానేశారా?
ఉద్యోగం మానేసి ప్రైవేట్ జాబ్ అలా పీజీ చదివాను, ఎకనామిక్స్ లెక్చరర్ని, ఎంఏ
ఆ, ఆ,
లెక్చరర్ చేసి పదిహేను సంవత్సరాలు మానేసి సేవకు వచ్చామన్నమాట. సేవ చేస్తున్నాం.
ఆహా. కానీ మామూలు విషయం కాదండి.
సరే మరి వీళ్ళని ఏరే చోట తీసుకెళ్ళాలి, అందరు సరిపోతారు, రేపు మాట్లాడు.
అయ్యగారు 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 విషయం విషయం కొంచెం కొంచెం ఏం లేదు. మీరు బైబిల్ చదివారా మొత్తం? మొత్తం బైబిల్ చదివారా మీరు?
చదివాం.
ఓకే. అయ్యి ఏం లేదు. ఇప్పుడు ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు, యాభై మూడు నుంచి యాభై నాలుగులో ఉంటది. యెహోవా ఏం చెప్తాడంటే ఆయన, నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటావు కానీ నీ భార్యని వేరే వాడితో సంసారం చేయిస్తా, నీ కుమారుల యొక్కయు నీ కుమార్తెల యొక్కయు మాంసం నీతో తినిపిస్తా అంటాడు. మళ్ళీ ద్వితీయోపదేశ కాండం ఇరవై ఏడో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఐదు చూసుకుంటే, ఆ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అయ్యగారు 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 కొంచెం ఆగండి, కొంచెం ఆగండి సార్.
సరే సరే, నాకు ఇప్పుడు టైం లేదండి, మీరు ఉండండి. ఇక్కడ జనం ఉన్నారు ఇక్కడ, మనం
మీరు నాకే పాస్టర్కే మీరు టైం అయిపోతే ఎట్టాగా? ఇప్పుడు త- తన
ఆహా, మీరు ఇప్పుడు కాదు నాకు చెప్పాల్సింది, నాకు వాకింగ్ తెలుసు. ఇక్కడ మాకు జనం ఉన్నారు, నేను ఇక్కడ పనులు చూసుకోవాలి.
ఆ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అయ్యగారు, తన భార్యని చేర్చినా తన చె- తన తల్లిని చేర్చినా చెల్లిని చేర్చినా ఆమె అనాలంట.
మీ ఇష్టం
Jump jump jump.
చెయ్యి చెయ్యి.
మీరే చేయాలేమో, చేయట్లే, ఎత్తట్లే.
ఉమ్, ఇంకా ఎత్తలేదా?
హలో, ఈ ఇట్లాంటి వాడు ఇట్లాంటి వాడు ఏంది, మూడు నిమిషాలు కూడా రాలే పట్టుమని.
ఇది నా కొడుకులు ఇంత పరిచయం చేసేవాడు మరి రాకపోతే ఏం చేస్తాం ఎప్పుడైనా?
మూడు నిమిషాలు కూడా, మూడు నిమిషాలు కూడా ఆగట్లే.
ఏం చేస్తాం? ఒక్క నిమిషం ఆగు మరి, ఎవరో ఒకరు చేస్తాం.
మీరే మీరే చేయాలి.
లైన్లో ఉండు, లైన్లో ఉండు. ఏదైనా నెంబర్ ఉందా?
ఏమది
నెంబర్ ఏమైనా ఉందా?
వీడిదా?
ఆ, వేరే నెంబర్ ఏమైనా ఉందా అంటున్నా.
వాడే ఉండే వాడు చిరంజీవి అనేవాడు, వాడే చేయాల్సిందే. లేకపోతే
సరే ఈ నెంబర్ ఒకసారి చెప్పు, ఇప్పుడు ఇచ్చిన వాడి నెంబరు.
మీ దగ్గరే ఉంది కదా, మీరే చెప్పండి. మళ్ళీ నేను చెప్తే సరిగా రాలే అంటే.
ఓకే ఓకే, నేను ఫీడ్ చేపిస్తానులే, లైన్లో ఉండు.
ఇతని నెంబర్ వచ్చేసి double nine six three two nine two six seven nine.
Hello,
ఏమండి, మేము బైబిల్ గురించి మాట్లాడుతున్నాం, మీరు ఫోన్లు పెట్టేస్తున్నారు.
చెప్పండి.
నేను బైబిల్ గురించి అడుగుతున్నానండి, మీరు నిలబడాలి కదా. మీరు ప్రచారం చేస్తున్నప్పుడు ధైర్యంగా మీరు పరిచర్య చేస్తున్నప్పుడు అడిగినప్పుడు చెప్పాలి ఇది బాబు అని.
ఏ ఏంటో చెప్పయ్యా.
ఆ ద్వితీయోపదేశ కాండం ఇరవై ఏడు నుంచి ఇరవై ఏడు అధ్యాయం దీన్ని ఒకసారి, ఇరవై నుంచి ఇరవై ఐదు చదవండి ఒకసారి. తన తండ్రి భార్యను చెరిచినా తన చెల్లిని చెరిచినా ఆమె అనాలంటున్నారు. మరి తల్లిని తల్లితో సెక్స్ అయ్యాలని చెల్లితో సెక్స్ అయ్యాలని ఎవరికి ఉంటది ఈ ఆలోచన? దేవుడు ఎందుకు ఇస్తున్నాడు మనకి? ఆ ఇది చెప్పండి ఈ విషయమేనా?
మీరెవరండి?
నేను పాస్టర్నండి, నా పేరు స్టీఫెన్ పాలు.
టిఫిన్ ఫాలా?
ఆ
నా మాకెందుకు ఫోన్ చేశారు?
మీరు పరిచయం చేస్తారు కదా, మీరు ప్రచారం చేస్తారు కదా, ఊరు ఊరికి వెళ్ళి యేసుని నమ్ముకోండి ఉన్నది నమ్ముకోండి అని చెప్పి. ఎందులో వాళ్ళకి ఏం పని నాకు అర్థం కాదు. మీకు బుద్ధి జ్ఞానం లేదా? మీకు డబ్బు డబ్బే కదా, డబ్బు కావాలన్న డబ్బు కోసం మీరు వెళ్తున్నారు. వాళ్ళ దగ్గర దశం భాగం డబ్బు తినడానికి, వాళ్ళ పెంట తినడానికి వెళ్తున్నారు మీరు. విశ్వాసులు పెంట తినడానికి వెళ్తున్నారు మీరు. మీరు వెళ్తున్నప్పుడు మేము అడుగుతాం, అయితే అడుగుతాం మేము. బైబిల్ అడుగుతున్నప్పుడు చెప్పాలి మీరు. ఆ దమ్ము ధైర్యం లేకపోతే పరిచర్యకి వెళ్ళకూడదు మీరు.
అవునండి, అసలు మీకు మీకు పరిచర్యకి మీకేం సంబంధం? నీవు నీవు అసలు ఏంటి అసలు ఏంటి ఎందుకు మాట్లాడుతున్నారు అట్లాగా?
నేను పాస్టర్నయ్యా బాబు, మీరు బైబిల్ని అసలు అనవసరంగా నాశనం చేస్తున్నారు. బైబిల్ దేవుణ్ణి ఎదవం చేస్తున్నారు మీరు. నా బాధ అది కదా.
ఆహా,
బైబిల్ దేవుణ్ణి ఎదవం చేస్తున్నారు, బ్రోకర్ని చేస్తున్నారు మీరు మీ పరిచర్య వల్ల.
మా పరిచర్య వల్ల ఎవరు
ఆ యెహోవా బ్రోకర్ అయిపోతున్నాడు మీ వల్ల, యేసు యేసు ఎదవైపోతున్నాడు మీ వల్ల.
అవునయ్యా, ఎవరు చెప్పారు? నేను మేము మేము అటు చేస్తున్నామని ఎవరు చెప్పారు మీకు?
మీరు ఊరు ఊరే ఎందుకు వెళ్తున్నారు పందుల్లాగా ఎంటేసుకొని అందరినీ గొర్రెలు వేసుకొని వెళ్ళి యేసు నమ్ముకోండి, ఉన్న నమ్ముకోండి, యేసు నమ్ముకోండి, ఉన్నది నమ్ముకోండి,
యేసు నమ్ముకోండి.
యేసు నమ్ముకోండి, ఉన్నది అమ్ముకోండి, మాకు ఇవ్వండి అన్నట్టుగా మీరు ఎందుకు ప్రచారాలు చేస్తున్నారు దశం భాగాల కోసం?
ఆహా,
అవసరమా మీకు? మీకు కాళ్ళు చేతులు లేవా? దేవుడు కాళ్ళు చేతులు ఇచ్చారుగా, మీరు పనులు చేసుకుని బతుకు కావచ్చు కదా. మీరు వాళ్ళు ఏడిగిన పెంట తినడానికి ఎందుకు వెళ్తారు ఊళ్ళ మీద పడి?
మీకే బాబు బాబు
ఆ చెప్పు.
నాది పాపాయిపాలెం పల్లెటూరు.
ఆ పా ఆ పాప పాలెం అయితేనే బొచ్చుల పాలెం అయితేనే, ఇప్పుడు నీకు మత ప్రచారం చేసుకునే హక్కు ఉన్నప్పుడు అడిగే హక్కు ప్రతి ఒక్కడికి ఉంటుందండి. యేసు మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయాడు చెప్పండి నాకు.
నువ్వు నేను నేను చెప్పేది వినండి. వచ్చి పాపాపాలెం వచ్చి ఊర్లోకి వచ్చి అడుగు. పాప
ఏమమ్మాట పాపాలు పాలు నీకు నేను అడిగి రమ్మంటా, నేను ఉండేది బెంగళూరు, పాపాయి పాలెం ఏం చేయమంటావు వచ్చి నేను?
పాపాపాలెం వచ్చి పాపాపాలెం పాప పాపాపాలెం గ్రామం పాపాపాలెం గ్రామానికి వచ్చయ్యా, ఏంటి అసలు ఈ ఈ పాస్టర్ గారి సంగతి ఏంటని అడుగుగాని, అంతేగాని నువ్వు ఎట్లా అట్లా మాట
అట్ట కదయ్యా, నువ్వు ఊళ్ళ మీద మీరు మీరు పందుల్లాగా ఊళ్ళ మీద పడి హిందువుల ఇళ్ళకెళ్ళి పాంప్లెట్లు పంచుతూ యేసు నమ్ముకొని నేను ఎందుకు ప్రచారం చేస్తారు?
నే
యేసు అనేవాడు తెలియదా?
మే మేము మేమెవర
ప్రపంచంలో అందరికీ తెలుసు కదా. ఇప్పుడు కొత్తగా మీరు పరిచయం చేసేది ఏంది? హలో,
అయ్యా
నిర్గమకాండం చూడండి, నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం వచ్చిన పన్నెండు నుంచి పది. ఏమండి ఫోన్ పెట్టేస్తారు ఏమండి, నాకు అర్థం కాదు. మీరు ప్రచారం చేస్తారు, అడిగితే ఫోన్లు పెట్టేస్తారు. మరి అడి అడిగే అడిగేటప్పుడు చెప్పే దమ్ము లేకపోతే మీరు వెళ్ళకూడదు అసలు. మీకు మీ దగ్గర బైబుల్ పరిజ్ఞానం ఉంటే వెళ్ళాలి, మేము ప్రశ్నించేటప్పుడు సమాధానం చెప్పాలి. మీకు ఎలాగ ప్రచారం చేసుకునే హక్కు ఉందో మాకు అలా అలాగే ప్రశ్నించే హక్కు మాకు ఉంది. కొడుకు దగ్గర కొడుకు దగ్గర తల్లితో సెక్స్ చేయించేవాడు దేవుడు అవుతాడా, బ్రోకర్ అవుతాడా? ఇది ఈ ప్రశ్న అండి నాది. ఏమండి పాస్టర్ గారు, గంగాధర్ గారు, అసలు గంగాధర్ అనే పేరు నీది, నువ్వు క్రైస్తవుడు మారిపోయావు. క్రైస్తవుగా మారిపోయినప్పుడు ఏ స్టీఫెనో, లోతో, లేదా దావీదు దానిలో పెట్టుకోవాలని గంగాధర్ అన్నట్టు పెట్టుకుంటావు శివుడి పేరు. నువ్వు బుద్ధి జ్ఞానం ఉందా అసలు నీకు?
అంటే మళ్ళీ నేనేమంటానంటే పాస్టర్ గారు తెచ్చుకురా అని.
ఆ.